హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? పండగ హడావిడంతా పూర్తయి చక్కగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతూ మీరు రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు కదా. అందుకే మీ రిలీఫ్ టైంలో ఇంకొంచెం ఆహ్లాదభరితంగా ఉండటానికి ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేద్దాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ముప్పై ఎనిమిది. నన్ను క్షమించండి, ఈ విషయంలో నా తప్పు కూడా ఉంది. అందుకే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే నిజమే అనుకున్నా అంది వర్షిణి బాధగా. ఏం మాట్లాడుతున్నారు వర్షిణి గారు, అసలు మీరేం తప్పు చేశారు అంటూ ఆశ్చర్యపోయాడు అతను. మాకు ఎంగేజ్మెంట్ అయిన తరువాత పెళ్ళికి కొంత సమయం ఉంది. ఆ సమయంలో మేమిద్దరం కలవకూడదు అని రాజేశ్వరి మ్యామ్ రూల్ పెట్టారు. దాంతో ఒకటి రెండు రోజులు స్వరూప్ నన్ను కలవకుండా ఉన్నా తరువాత నెమ్మదిగా కలవటం మొదలుపెట్టారు. ఏదో ఒక వంక పెట్టుకుని నన్ను కలిసేవాడు. వద్దని చెప్పినా వినేవాడు కాదు. గట్టిగా అంటే నా మీద నీకు ఇష్టం లేదు కదా వర్షిణి అంటూ బాధపడేవాడు. అందుకే మెల్లిగా చెప్పి ప్రయత్నించాను. కానీ తనలో కొంచెం కూడా మార్పు రాలేదు. ఇంకా ఇంకా నన్ను కలవటం మొదలుపెట్టాడు. ఆ రోజు పెళ్ళికి ముందు బ్యాచులర్ పార్టీ ఇస్తున్నాను, నువ్వు తప్పకుండా అటెండ్ అవ్వాలి వర్షిణి అంటూ కాల్ చేశాడు. లేదంటే మా ఫ్రెండ్స్ దగ్గర నా పరువు పోతుంది అని బలవంతం చేశాడు. అందుకే నేను కూడా ఏమీ మాట్లాడలేకపోయాను. కానీ స్వరూప్ దానివల్ల ప్రాబ్లం వస్తుంది అని చెప్పాను. కానీ తను వినలేదు. ఇక స్వరూప్ మాట కాదంటే తను ఏం చేసుకోవడానికైనా సిద్ధపడే రకం. అందుకే కాదు అనలేక తనతో పాటే అయిష్టంగా వెళ్ళాను. అక్కడ పార్టీలో తను డ్రింక్ చేయడం మొదలుపెట్టాడు. ఫ్రెండ్స్ అంతా కలిసి కొంచెంగా మొదలుపెట్టింది బాగా ఎక్కువైంది తనకి. ఇక ఇంకా అక్కడే ఉండటం మంచిది కాదు అనిపించింది. వెంటనే స్వరూప్ని బలవంతం చేసి ఇంటికి వెళ్ళిపోదామని ఫోర్స్ చేశాను. కానీ తను అందుకు ఒప్పుకోలేదు. ఇక తన పరిస్థితి చూస్తూ ఉంటే ఏం జరుగుతుందో కూడా అర్థం కావటం లేదు. చాలా భయంగా ఇంకా చాలా కంగారుగా కూడా అనిపించింది. మత్తుగా ఊగిపోతున్నాడు. ముందు వెనక చూసుకోకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. నాతో డ్యాన్స్ చేయమని ఫోర్స్ చేస్తూ ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. చాలా ఇరిటేషన్గా అనిపించింది. ఇంకా అక్కడే ఉండటం మంచిది కాదు అని ఫిక్స్ అయ్యాను. అందుకే ఇక లాభం లేదని గట్టిగా చెప్పి తను రాకపోతే నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతాను అని గొడవ కూడా చేశాను. అందుకే నా వెనక బయలుదేరాడు. మేము ఆ పార్టీ ఏరియా నుండి ఎగ్జిట్ దగ్గరికి వచ్చేసరికి రాజేశ్వరి మ్యామ్కి ఎలా తెలిసిందో తెలియదు కానీ అటువైపుగా రావటం చూసాం. వెంటనే నన్ను వెనక్కి లాగేశాడు.
వర్షిణి, అమ్మ వస్తోంది. ఇలా మనల్ని చూసిందనుకో ఇక జీవితంలో మన ఇద్దరినీ కలవనివ్వదు. ఈ పెళ్లి కూడా చేయదు వర్షిణి, ఎలా అయినా మనం తప్పించుకోవాలి అని తను చాలా కంగారు పెట్టాడు. ఏం చేయాలో తెలియలేదు. అందుకే వెనుక ఉన్న గెస్ట్ రూమ్లో దూరిపోయాం. నాకు కూడా చాలా అనీజీగా అనిపించడంతో బెడ్పై కూర్చున్నాను. ఒక్కసారిగా స్వరూప్ చూపులో ఏదో తేడా అనిపించింది. కాస్త కంగారు ఎక్కువైంది నాతో నాలో. ఇంతలో స్వరూప్ నాతో అసభ్యంగా ప్రవర్తించేందుకు ట్రై చేశాడు. కోపంలో తనకి గట్టిగానే కొట్టాను. ఆగలేదు సరికదా, ముందు కన్నా ఇంకా ఎక్కువ నన్ను పట్టుకునేందుకు, గట్టిగా ముద్దు పెట్టుకునేందుకు ప్రయత్నించాడు. నేను అతి కష్టం మీద తనని దూరం పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ ఒంట్లో సత్తువ చాలటం లేదు. చాలా అనీజీనెస్, చేతుల్లో బలం తగ్గిపోతోంది. ఆ తరువాత ఏం జరిగిందో కూడా నాకు కొంచెం కూడా గుర్తులేదు. ఏదో మైకం కమ్మినట్టు చాలా అనీజీగా, ఇంకా చాలా మత్తుగా కూడా అనిపించింది. ఉదయం నిద్ర లేచేసరికి తలంతా బరువుగా, ఏదో భారంగా అనిపించింది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఇద్దరం ఒకే గదిలో ఉన్నాం, అది కూడా ఒకే బెడ్పై అంటూ కళ్ళు మూసుకుని సిగ్గుతో తన తల దించుకుంది వర్షిణి. కాసేపటి తర్వాత మళ్ళీ తనని తానే సర్ది చెప్పుకుంటూ, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు ఇప్పటి వరకు తెలియదండి. అందుకే ఆ సమయంలో ఏమైనా తప్పు జరిగిందేమోనని చాలా భయపడ్డాను. స్వరూప్ మాత్రం చాలా క్యాజువల్గా, కమాండ్ డియర్, ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. అయినా మరొక పదిహేను రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇంకా భయపడతావేంటి? నేను నిన్ను ఏమీ చేయలేదు, నాకేం జరగలేదు అని తెలుస్తోంది. అయినా నీపై నాకు నమ్మకం ఉంది, నాపై నీకు నమ్మకం ఉంది. ఇక ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం ఆలోచించి టైం వేస్ట్ ఎందుకు అంటూ నన్ను హత్తుకుని అప్పటికి సర్ది చెప్పాడు. నాకు మాత్రం చాలా భయంగా, తనని కలవాలంటేనే టెన్షన్గా అనిపించింది. ఆ తరువాత తీరా పెళ్లి సమయానికి నేను గర్భవతి అని చెప్తే తనకు ఏమీ తెలియదు అన్నట్లు చేతులెత్తేశాడు స్వరూప్. అందుకే తనపై చాలా కోపం వచ్చింది. అక్కడే తన కాలర్ పట్టుకుని నిలదీయాలి అనిపించింది. కానీ ఒక ఆడపిల్లగా అంత సాహసం చేయలేకపోయాను. తను నా మొహం మీదే నా ప్రెగ్నెన్సీ కారణం తను కాదు, వేరే ఎవరో అంటూ ఉంటే భరించలేకపోయాను. ఇంతలో జరగాల్సిన ప్రమాదం మొత్తం జరిగిపోయింది. నిజానికి తప్పు స్వరూప్ది కాదు, వాళ్ళ అమ్మగారిది కాదు, నాది.
అవును, తప్పంతా నాదే. ఆవిడ నన్ను చూసి గర్భవతి అని చెప్పిన మాట వినగానే నన్ను నేనే నమ్ముకోలేకపోయాను చూడండి, అది నా తప్పు. దృఢంగా మాట లేకపో మాట్లాడలేకపోయాను చూడండి, అది మరో తప్పు. అందరినీ ఎదిరించలేకపోయాను, అది ఇంకో తప్పు. ఒక చేతకాని దద్దమ్మలా మిగిలిపోయాను. అందుకు ఎవరినీ తప్పు పట్టడానికి లేదు, నన్ను నేనే తప్పు పట్టుకోవాలి. తప్పులన్నీ చేసింది నేనే, నాదే పెద్ద తప్పు. నేనే ఒక నష్టజాతకురాల్ని, దురదృష్టవంతురాల్ని. తాడును చూసి కూడా పాము అని భయపడే పిరికి దాన్ని అంటూ చేతులతో కళ్ళు మూసుకుని ఏడుస్తున్న వర్షిణిని ఎలా ఊరుకోబెట్టాలో కూడా అర్థం కాలేదు అతనికి. ఊరుకోండి వర్షిణి గారు, ఇందులో మీ తప్పేముంది? ఆ రోజు జరిగిన సంఘటన మీకు గుర్తులేదు, స్వరూప్కి గుర్తులేదు అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. వెంటనే కోపంగా చూసింది వర్షిణి. ఎందుకు గుర్తుండదండి? ఆ రోజు మేమిద్దరం కలిసి ఉండొచ్చు అన్న ఆలోచన తనకి రాదా? ఆ ఆలోచన కూడా రానంత అమాయకుడైతే కాదు కదా. ఒకవేళ నేను నిజంగా గర్భవతి అయి ఉంటే దానికి కారణం తనే అయ్యి ఉంటాడు కదా. కానీ అది ఒప్పుకోవడానికి తను సిద్ధంగా లేకపోవటం నాకు ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా అతనిపై ఎప్పటికీ చెరగని అసహ్యం వేసేలా చేసింది. భరించేవాడినే భర్త అంటారు. ఇలా బాధ్యత లేకుండా ప్రవర్తించేవాడిని ఏమంటారు? పైగా ఇప్పటికీ తన వల్లే తప్పు జరిగిందేమో అన్న భావన కూడా తనకు రావటం లేదు. నేనే తప్పు చేశాను అనే ఆలోచనలో ఉన్నాడు. అదే నాకు నచ్చటం లేదు. అయినా ఇక స్వరూప్ అనే సగం నా జీవితంలో ముగిసిపోయింది. తన కోసం ఆలోచించినా నాకు మనశ్శాంతి ఉండటం లేదు అంటూ కళ్ళు తుడుచుకుంటూ, పోనీలేండి, ఈ రోజుతో నా మనసులో ఉన్న ఎంతో భారం దిగిపోయినట్లుగా ప్రశాంతంగా అనిపిస్తోంది. నా మనసులో బాధ మీతో చెప్పుకున్నాను. నేను గర్భవతిని కాదు అని తెలుసుకున్నాను. అందుకు మీకు చాలా కృతజ్ఞతలు. జీవితకాలం మీకు రుణపడి ఉంటాను అంటూ ఎమోషనల్ అయింది వర్షిణి. సరే వర్షిణి గారు, అసలేం జరిగిందో, ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపోయి ఇకపై ఏం చేయాలో ఆలోచించండి. ఎలా జరిగిందో, ఎందుకు మీపై నింద పడిందో అన్న విషయాలు నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. మిమ్మల్ని ఇంత బాధ పెట్టిన వాళ్ళని అస్సలు విడిచిపెట్టను. అలాగే మీ నాన్నగారి చావుకి కారణమైన వాళ్ళని కూడా వదిలి వదిలిపెట్టను. మీరు టెన్షన్ పడకండి. ఇప్పటికైనా ఆలోచనలు కట్టిపెట్టి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఒక్క ప్రశ్న అడుగుతాను, కాదనకుండా చేసి పెడతారా అన్న వర్షిణితో, ఇంటి నుండి వెళ్ళిపోతాను అన్న మాట తప్ప ఏదైనా అడగండి వర్షిణి గారు, చేయటానికి నేనెప్పుడూ సిద్ధంగా ఉంటాను అన్నాడు అతను. అది కాదండి అన్న వర్షిణితో, ఇంకేం మాట్లాడొద్దు వర్షిణి గారు, ఇప్పుడు మీ మైండ్లో ఉన్న రెండు ప్రశ్నలకు సమాధానం దొరికిపోయింది. ఒకటి, మీరు తప్పు చేయలేదు. రెండు, మీరు గర్భవతి కాదు. ఇక మీరు ఇవేవి ఆలోచించకుండా ముందు ఆరోగ్యంగా ఉండటానికి కావాల్సింది రెస్ట్.
కాబట్టి మానసికంగా శారీరకంగా మీరు చాలా రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్పారు. అందుకే ప్రశాంతంగా ట్యాబ్లెట్ వేసుకుని హాయిగా పడుకోండి అని వాటర్ ట్యాబ్లెట్ ఇచ్చి వర్షిని వేసుకున్నాక తనని పడుకోమని చెప్పి అతను బయటకు వచ్చాడు. అప్పటికే ఎదురుగా కోపంగా చూస్తోంది స్వప్న అతని వైపు. అప్పుడే రకరకాల ఆలోచనలతో సతమతమవుతున్న అతడు స్వప్నని అలా కోపంగా చూసేసరికి కొంచెం ఆందోళన పడ్డాడు. కానీ తన ఆందోళన, టెన్షన్ బయటకు కనబడనివ్వకుండా కవర్ చేసుకుంటూ చాలా క్యాజువల్గా స్వప్న దగ్గరకు వచ్చి, హే కోతి, నువ్వెప్పుడొచ్చావు అంటూ సరదాగా అడగడానికి ప్రయత్నించాడు. నేను వచ్చి చాలా టైం అయింది అంది స్వప్న అతని వైపు తేడాగా చూస్తూ. ఏంటే అంత కోపంగా ఉన్నావు? అసలు ఏం జరిగింది? అమ్మ తిట్టిందా లేక నాన్నగారు కోపడ్డారా అంటూ లేని నవ్వు ఎరువు తెచ్చుకున్నట్లుగా చిన్నగా నవ్వుతున్న అతని వైపు గుడ్లు ఉరిమేలా చూస్తూ, ఎవ్వరూ ఏమనలే, నా ప్రాబ్లం ఏంటో నీకు తెలియదా? ఏం జరిగిందో అంది స్వప్న కోపంగా. ఏమంటున్నావే? అంటే ఖచ్చితంగా నాన్నగారితో ప్రాబ్లం వచ్చింది నీకు, అవునా అంటూ అడిగాడు తను నవ్వుతూ. కాదు, నాకు నాన్నగారితోటి ప్రాబ్లం లేదు, అమ్మతోటి ప్రాబ్లం లేదు, కేవలం నీతోనే ప్రాబ్లం అంది స్వప్న. ఏమంటున్నా స్వప్న, నా వలన ప్రాబ్లం ఏంటి? ఏం తెలియదా నీకు? చెప్తే కదే తెలుస్తుంది. అవును, చెప్పకపోతే తెలియదు కదూ, నేనే చెప్తాను. అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తోందా అన్నయ్య? నీకేమైనా పిచ్చి పట్టిందా స్వప్న? ఇప్పుడు నేనేం చేశాను తప్పు పని? ఏం మాట్లాడుతున్నావో అర్థమైనట్లు మాట్లాడితే కదా నాకు కూడా తెలిసేది అన్నాడు అతను. పిచ్చి నాకు కాదు అన్నయ్య, నీకు పట్టింది. వదినని ఎవరితోనో కలుపుతానంటావేంటి? నీకేమైనా మతిపోయిందా? నువ్వు పెళ్లి చేసుకుని ఇంటికి కోడలుగా తెచ్చి ఇప్పుడు వేరొకరికి భార్యగా చేస్తానంటున్నావు. అసలు నీ ఆలోచనలకు మాటలకు అర్థాలు వెతకటం నా వల్ల కావడం లేదు అంది స్వప్న ఆవేశంగా. అందులో తప్పేముంది స్వప్న? వర్షిణి గారు స్వరూప్ని ఇష్టపడుతున్నారు, నన్ను కాదు కదా అంటున్న అతనితో, ఎహే ఆపుతావా నీ నస? ఎప్పుడు చూడు అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులా చెప్పిందే చెప్తావు. ఏంటి ఇప్పుడు? నిజమే, వదిన ఒకప్పుడు స్వరూప్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంది, కానీ అదంతా గతం కదరా. వర్తమానంలో వదినకి స్వరూప్ అంటే చంపేయాలి అన్నంత కోపం కసి ఉన్నాయి. అయినా ఇవన్నీ పక్కన పెట్టు, నీకొక విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా? నీకు వదినిపై ఇష్టం ఉందా లేదా? నీ భార్యగా వచ్చిన అమ్మాయిని నువ్వు ప్రేమించటం లేదా? తనను విడిచిపెట్టి బ్రతకగలవా?
తన కోసం ఎప్పుడూ లేనిది నాన్నగారితో కూడా ఫైట్ చేస్తున్నావు కదా. తన ముఖంలో సంతోషం చూడటానికి ఎంతకైనా తెగిస్తున్నావు కదా. తనను విడిచిపెట్టి నువ్వు ఉండగలవా అంటూ సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది స్వప్న. ఉండలేను స్వప్న. వర్షిణి గారు నాకు కావాలి అనిపిస్తోంది. తనతో జీవితమంతా సంతోషంగా ఉండాలి అనిపిస్తోంది. అలా అని తనకు ఇష్టం లేకుండా భర్త హోదాలో ఉండలేను కదా. తన పరిస్థితిని అదునుగా చేసుకుని నా భార్యగా ఉండమని బలవంతం చేయలేను కదా. నీకు పిచ్చి అన్నయ్య. వదిన నీతో ఇబ్బందిగా ఉండటం లేదు, చాలా కన్వీనియంట్గా ఉంటోంది. ఇన్ఫ్యాక్ట్ నీతో చాలా హ్యాపీగా ఉంటోంది. అంటే నీతో ఖచ్చితంగా వదిన జీవితకాలం సంతోషంగా ఉండగలదు. తన మనసులో నీపై ప్రేమ కలిగేలా చేసుకోవాలి కానీ వేరొకరితో కలపాలని చూస్తానంటావేంటి అంది స్వప్న ఆతృతగా. లేదు స్వప్న, పరిస్థితులను బట్టి ఆమెను నా సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తే నేను సెల్ఫిష్ అవుతాను. తన దగ్గర ఉన్న ఆ రెస్పెక్ట్ కూడా పోగొట్టుకున్నవాడినవుతాను అంటున్న అతని వైపు కోపంగా చూస్తూ, ఇక ఆపుతావా? ఎప్పుడూ ఒకటే విధంగా ఆలోచిస్తావు. ఎదుటివారు సంతోషంగా ఉండాలి అనుకుంటావు, కానీ నీ సంతోషం గురించి మాత్రం ఆలోచించవా? ప్లీజ్ అన్నయ్య, తొందరపడకు. నాకు తెలిసి వదిన కూడా నువ్వంటే మంచి కన్సర్న్ ఉంది. అలాగే నీ గురించి మంచి ఇంప్రెషన్ కూడా ఉంది. పైగా తనకి నువ్వు. ఆపే స్వప్న, ఈ డిస్కషన్ ఇంతటితో ఆపే. దయచేసి లేనిపోని మాటలు చెప్పి నన్ను కన్విన్స్ చేయాలని ప్రయత్నించకు. నా వల్ల తను సంతోషంగా ఉంటే అదే చాలు, అంతకు మించి నాకేమీ అవసరం లేదు అన్నాడు అతను. పిచ్చి అన్నయ్య, ఈ విషయాన్ని ఇంతటితో ఎందుకు వదిలేస్తాను? వదినా నువ్వు ఒక్కటయ్యే వరకు విడిచిపెట్టను. అసలు ఇప్పటి వరకు తను ప్రెగ్నెంట్ కాబట్టి నిన్ను కన్విన్స్ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు తను ప్రెగ్నెంట్ కాదు అని తెలిసిపోయింది కదా, ఇంకా ఎందుకు నీ మనసులో మాట వదినతో చెప్పవు అంది స్వప్న. ఏమో స్వప్న, నాకేం అర్థం కావటం లేదు. ఇలా అవకాశాన్ని బట్టి ప్రవర్తిస్తే ఇక నాకు స్వరూప్ లాంటి వాళ్ళకి తేడా ఏముంటుంది? నేను కూడా స్వరూప్ లాంటి మగవాడిని అనుకుని వర్షిణి గారు నా గురించి కూడా తప్పుగా ఊహించుకునే ప్రమాదం ఉంది కదా. అయ్యో అన్నయ్య, ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఏదీ జరగదురా. అన్ని విషయాల్లో ఆలస్యం మంచిది కాదు. పోనీ నేనే మాట్లాడి వదిన మనసులో ఏముందో కనుక్కోనా అంటూ అడిగింది స్వప్న ఎగ్జైటెడ్గా. వద్దు స్వప్న, ప్రస్తుతం వర్షిణి గారి మనసులో ఏముందో తెలియాలి. తను స్వరూప్ మీద కోపంగా ఉన్నారు కానీ తన మనసులో అతనిపై ప్రేమ పోదు కదా. ఆ కోపాన్ని ఆసరాగా చేసుకోవటం, ద్వేషంగా మార్చి ఆ స్థానంలోకి నేను వెళ్ళాలి అనుకోవటం నాకిష్టం లేదు. ముందు వాళ్ళిద్దరికీ ఒకరిపై ఒకరికి ఉన్న ఇష్టాన్ని ఒకరితో ఒకరు పంచుకునేలా చేయాలి. తరువాత ఏం జరిగితే అదే జరుగుతుంది.
అంటున్న అతని చాదస్తపు మాటలకు తల బాదుకుంటూ, అన్నయ్య నువ్వెప్పుడూ ఇంతే, నిన్ను మార్చడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని కోపంగా వెళ్ళిందే కానీ ఎలా అయినా వదిన మనసులో నువ్వున్నావని నిరూపిస్తాను. అమ్మాయిలు ఎవరైనా నీలాంటి అబ్బాయిలనే ఇష్టపడతారు. ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపైనా వదిన నిన్ను ఇష్టపడుతుంది. నీతోనే జీవితాంతం కలిసి ఉంటుంది. అలా కలిసి ఉండేలా నేను చేస్తాను అనుకుంది స్వప్న మనసులో. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, ఎలా ఉంది ఎపిసోడ్? స్వప్న అనుకున్నది చేయగలుగుతుంది అంటారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఎపిసోడ్ చదివి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. మీ సమీక్షలు చాలా అమూల్యమైనవి, గుర్తుపెట్టుకుంటారు కదూ. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.